శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం ఆరు ఏడవ శ్లోకాలని పరిశీలన చేసుకుందాం. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచేంద్రియగోచరాః ఇచ్ఛాద్వేషసుఖం దుఃఖం సంజ్ఞాతచేతనాధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, మూల ప్రకృతి, పదునకొండు ఇంద్రియములు, దశేంద్రియములు ప్లస్ మనస్సు, ఐదు ఇంద్రియ విషయములు, శబ్ద స్పర్శాదులు, కోరిక, ద్వేషము, సుఖము, దుఃఖము, దేహేంద్రియాదుల సముదాయము, తెలివి, వృత్తి జ్ఞానము, ధైర్యము అను వీని సముదాయమై వికార సహితమైనట్టి క్షేత్రము సంక్షేమముగా చెప్పబడినది. క్షేత్రమనగా కేవలమొక స్థూల దేహమే కాదు, సమస్త దృశ్యమును క్షేత్రమే. స్థూల సూక్ష్మ పంచమహాభూతములు, మనస్సు, బుద్ధి, అతి సూక్ష్మమగు అవ్యక్తము అనగా మూల ప్రకృతి కూడా క్షేత్రము క్రిందకి లెక్కకు వచ్చును. మనస్సు, బుద్ధి కూడా క్షేత్రమునకు చెందినవే. కావున వాని వృత్తులకు ద్వేషాది దుర్వృత్తులు, నృత్యాది సద్వృత్తులు కూడా క్షేత్రము క్రిందకి లెక్క వేయబడినవి. దృశ్యరహిత నిస్సంకల్ప ఆత్మస్థితి యందు ఆ ధైర్యాదీన సద్వృత్తులను కూడా దాటిపోవలసి ఉండును. సవికారం అని చెప్పబడుట వలన ఈ దృశ్యమంతయు క్షేత్రము వికారములకు లోనై లోనైది లోనైనదియే అగును. దృక్స్వరూపుడగు క్షేత్రజ్ఞుడొకడే నిర్వికారుడనియు తాత్పర్యము చెప్పబడుతుంది. ఈ క్షేత్రమునందు సుఖం, అనునది కూడా చేర్చబడి ఉండుటచే అట్టి దృశ్య సౌఖ్యమునకై అర్రులు చాచక నిర్వికార ఆత్మ సుఖమునకై యత్నించవలెను. దృశ్యము అనగా క్షేత్రము అనగా సామాన్యముగా ఈ దేహము, ఈ కానుపించు ప్రపంచము అని మాత్రము జనులు తలంచుదురు. కానీ వాస్తవముగా మనం విషయాన్ని గుర్తించాలి. కాబట్టి విజ్ఞుడగువాడు తాను దృక్కు వస్తువగు ఆత్మయే అని తలంచి ఈ దేహ దృశ్యమును, మనస్సును, బుద్ధిని, కామాది బుద్ధి వృత్తులను కూడా తనకంటే వేరుగా చూచుచూ వానితో తాదాత్మ్యమునొందక క్రమముగా వానిని జయించి ఆత్మస్వరూపమున నిలుకడను సంపాదించవలెను. భగవానుడు గావించిన క్షేత్రము యొక్క ఈ వివరము ఆత్మ అనాత్మ విచారణాపరునకు మిక్కిలి ఉపకరించును. యాలయన సాధకునకు తన నుండి దేనిని వేరుపరచవలెనో దీని యందు స్పష్టముగా చెప్పివేయబడినది. ప్రపంచమునే కాక, దేహమునే కాక మనస్సును కూడా తన నుండి వేరుపరచవలెనను, వేరుగా చూడవలెనను మహోన్నతమగు అభ్యాసము దేని వలన సిద్ధించుతున్నది? క్షేత్రమనగా ఏమిటి? సిద్ధియో తెలుపుము అన్నప్పుడు పంచభూతములు, అహంకారము, బుద్ధి, మూల ప్రకృతి, ఇంద్రియములు, ఇంద్రియ విషయములు, కోరిక, ద్వేషము, సుఖము, దుఃఖము, సంఘాతము, ఇవి తెలివి, ధైర్యము, ఇవి అన్నీ కూడా క్షేత్రమైనట్టిది. వికారవంతమైనది ఏమిటి? ఇక జ్ఞానమనగా సేదియో ఐదు శ్లోకముల ద్వారా భగవానుడు జ్ఞానం అనేది ఎటువంటిదో తెలియచేస్తారు. ఇదన్నీ కూడా రేపటి నుండి తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.